Hi friends, kalala lokam ఛానల్కి మీకు స్వాగతం. మీ kalalo pasupuను చూసినట్లయితే ఏం జరుగుతుందో, స్వప్నశాస్త్రంలో ఏం రాసి ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. మీ kalalo pasupuను చూసినట్లయితే, అంటే మీ kalalo pasupu కనిపించినట్లయితే ఇది ఒక మంచి కళ అని చెప్పవచ్చు. మీకు రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది మరియు మీ అప్పులు తీరిపోతాయి అని చెప్పవచ్చు. మీరు ఆర్థికంగా స్థిరంగా ఉంటారని కూడా ఈ కళ యొక్క అర్థం. అలాగే మీ kalalo pasupuను పూసుకుంటున్నట్టు కల వచ్చినట్లయితే, అంటే మీరు pasupuను పూసుకుంటున్నట్టు కల వచ్చినట్లయితే మీ ఇంట్లో శుభకార్యం జరిగే అవకాశం ఉందని చెప్పవచ్చు. అంటే pasupuను మీరు పూసుకుంటే మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం ఉందని చెప్పవచ్చు. అలాగే మీరు మీ ప్రేమలో విజయం సాధిస్తారు, లేదా రాబోయే రోజుల్లో మీకు పెళ్లి జరుగుతుంది, లేదా మీ ఇంట్లో కానీ మీ బంధువుల్లో కానీ పెళ్లి జరగడం వంటి శుభకార్యాలు జరుగుతాయి అని ఈ కల యొక్క అర్థం. అలాగే మీ kalalo pasupu కొమ్ములను చూసినట్లయితే, అంటే మీ kalalo pasupu కొమ్ములను చూసినట్లయితే ఇది ఒక ఆరోగ్యవంతమైన కళ అని చెప్పవచ్చు. అంటే మీరు ఏదైనా అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే మీరు ఆరోగ్యవంతులుగా మారతారని ఈ కళ యొక్క అర్థం. మీ kalalo pasupuను ఇతరులకు పూసినట్టు కల వచ్చినట్లయితే, అంటే మీరు pasupuను మీరు కాకుండా ఇతరులకు పూసినట్టు కల వచ్చినట్లయితే ఖర్చులు పెరుగుతాయి. అంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలని ఈ కళ యొక్క అర్థం. అలాగే మీ kalalo pasupu కొమ్ముల తోటలో ఉన్నట్టు కల వచ్చినట్లయితే ఇది కూడా ఒక మంచి కలే. మీకు అధిక ధనలాభం కలుగుతుంది. అలాగే మీరు మీ kalalo pasupu చేజార విడిచినట్టు కల వచ్చినట్టయితే ఇది అంత మంచి కల కాదు అని చెప్పవచ్చు. ఎందుకంటే pasupu చేజార విడిచినట్టు కల వచ్చినట్లయితే మీ ఖర్చులు పెరుగుతాయి. అంటే మీరు ప్రస్తుతం ఖర్చులు తగ్గించుకోవాలి, మీరు ఎక్కువ ఖర్చు చేస్తున్నారని మీ కల యొక్క అర్థం. వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. మళ్ళీ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.